సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పదకొండవ రోజు కార్పొరేషన్ పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు వార్డులో శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శనివారం శ్రీకాకుళం నగర పరిధిలోని పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు వార్డులలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను తొలి ఏడాది సాధించిన అభివృద్ధిని వివరించారు అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కుటుంబ ప్రభుత్వానిదేనన్నారు నవీంధ్ర నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారు తాము ఇచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజల మధ్యకు వచ్చామని ఈ కార్యక్రమంలో అర్బన్ ఫైనాన్స్ డైరెక్టర్ సిరా రమణయ్య పట్టణ అధ్యక్షులు వార్డు ఇన్ఛార్జులు నాయకులు కార్యకర్తలు బూత్ ఇన్ఛార్జీలు క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు పెన్షన్ గవర్నమెంట్ ఉన్నారా తల్లి పది లేడీస్ పర్లేదా మన అండి సోడా కళ్యాది నాన్నగారి నుంచి మొత్తం తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ రోజు శ్రీకాకుళం పట్టణంలో పెద్దరిల్లు వీధిలో ఈరోజు అలాగే నానుబాల వీధి పెద్దరిల్లు వీధి వైష్ణపు వీధి ఆను గుర్తు వీధి ఇవన్నీ తిరగడం జరిగింది దీంట్లో ఏదైతే సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుండి వస్తున్నాయో అవి సక్రమంగా అందుతున్నాయా లేదా ఏవైనా ఇంకా ప్రాబ్లం ఉన్నాయా దీంతో పాటు వీధిలో మౌలిక వసతులు ఏదైనా డ్రింకింగ్ వాటర్ కానీ డ్రైనేజీ సమస్యలు అన్ని తెలుసుకోవడం జరిగింది మొత్తం నోట్ చేసుకున్నాం మైటీడీపీ యాప్ ద్వారా ఎవరికైతే సంక్షేమ పథకాలు రాలేదు అవి కూడా మేము రికార్డు చేసుకున్నాం ఈ రోజు ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు మాధవర్ వెంకటేష్ గారు అలాగే సేఆర్ రమణయ్య గారు పట్టణ అర్బన్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ శిర్ అమయ్య గారు అలాగే డివిజన్ ఇన్ఛార్జ్ కళ్యాణ్ వెంకట్రావు గారు అలాగే జగన్ సీనియర్ నాయకులు జగన్ అలాగే ఇంటి శంకర్ బాబు సుందర్ నారాయణ గారు అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు విశు అలాగే టీడీపీ సీనియర్ నాయకురాలు సుశీలమ్మ రెడ్డి శంకర్ గారు అందరూ నవీను వార్డు డివిజన్ ఇన్ఛార్జ్ నవీన్ అలాగే విసు దేవాలయ విసు గారు అందరూ పాల్గొని ఈ రోజు సక్సెస్ చేసినందుకు పేరు పేరిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు